అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీలకి అందరికీ ఎప్పుడు వాస్తవాలు తెలిస్తే నాకు తెలియట్లేదండి. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అబద్ధాలని పూర్తిగా ఒకవేళ దళితులు తెలుసుకున్న రోజున జగన్మోహన్ రెడ్డికి ఆ రోజే రాజకీయ సమాధి కట్టేస్తారు. విషయంలోకి వెళ్తే కోడికత్తి డ్రామా బాధితుడు, కోడికత్తి డ్రామా ఆడాడు జగనన్న. ఆ డ్రామాలో కుర్రోడిని నిందితుడిని చేశాడు. ఆయన తీసుకెళ్ళి 5 సంవత్సరాలు జైల్లో పెట్టాడు. అయితే అక్కడ దాకా అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ పెద్ద ఆవిడ, ముసలావిడ ఒక రకంగా చెప్పాలంటే, ఆవిడ నిరాహార దీక్ష చేస్తుంది వాళ్ళమ్మ. ఏమంటే వాళ్ళ సొంత తమ్ముడు అవినాష్ రెడ్డి సొంత బాబాయిని నరికి చంపితే కనీసం అరెస్ట్ కూడా అవ్వలేదు. అదే అనంతబాబు అనేవాడు చంపేసి నేనే చంపానని శవాన్ని తీసుకెళ్లి ఇంటి దగ్గర పాడేస్తే 2 నెలల్లో బయటకు వచ్చాడు. వాళ్ళిద్దరినీ జగన్మోహన్ రెడ్డి పక్క పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు. నా కొడుకు గాయం చేశాడో లేదో కూడా తెలియకుండా దాదాపు 5 సంవత్సరాల నుంచి జైల్లో పెట్టడం న్యాయమా? దయచేసి ఇన్ని సంవత్సరాల నుంచి కోర్టుకు రావట్లేదు జగన్మోహన్ రెడ్డి. కోర్టుకు వచ్చి పొడిస్తే పొడిచాడని చెప్పు, పొడపోతే పొడవలేదని చెప్పు, ఏదో ఒకటి చెప్పయ్యా, దయచేసి కోర్టుకు రాని ఆవిడ తిండి మానేసి ఆవిడ నిరసన చేస్తా ఉంటే ఆవిడ మీదకి పోలీసులు పంపిస్తున్నారు. ఆవిడ ఉన్న ఫంక్షన్ హాల్కి కరెంట్ కట్ చేయించున్నారు. ఇది చాలదన్నట్టు ఇలాంటి బఫూన్ గాళ్ళని, ఈ బఫూన్ సాయి గారు తెలుసు కదండి మీకు, డబ్బులు ఇస్తే ఏ గడ్డైనా తింటాడు. ఇంకా బాగా ఫ్రస్ట్రేషన్ వస్తుంది. కానీ ఏం చేస్తాం, చంద్రబాబు నాయుడు గారు ఓ పొజిషన్ ఇచ్చి మొత్తం నా కాళ్ళు చేతులు గడిచాడు ఆయన. ఇలాంటి బఫూన్ గాళ్ళని పెట్టి ఈ కుటుంబం మీద ఇంకా దుష్ప్రచారం చేస్తున్నాడంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి అసలు మానవత్వం ఉందంటారా? కనీసం మనిషి లక్షణాలు ఒక 10% అన్న ఉన్నాయంటారా ఆయనలో? ఎందుకంటే మనిషి అని ప్రతి ఒక్కడు మంది కాకపోయినా ఎవరికైనా కష్టం ఉన్నాడంటే ఖచ్చితంగా మన మనసు ఎంతో కొంత ద్రవిస్తుంది కదండి. ఒకసారి ఈ బఫూన్ సాయి గారితో జగన్ బ్రో ఏం మాట్లాడించాడో ఒకసారి మీరే చూడండి. చూసిన తర్వాత అసలు ఇలా మనుషులేనా, లేకపోతే మనుషుల రూపంలో ఉన్న రాక్షసులా, నరరూప రాక్షసులా, ఈ అసలు ఎవరైనా నాకు తలనొప్పి వచ్చేస్తుందని బాబు తలుచుకుంటే. ఇప్పుడే వీడియో చూశాను నేను. చూసిన తర్వాత మనసంతా అదోలా కకావికలం అయిపోయింది. చంపేయటం మనుషుల్ని, ఆ ముసలావిడి మీద ఇంత కుట్ర. ఒకసారి చూడండి.
ఆంధ్రప్రదేశ్లో media mafia, political mafia style of attacking style. Jaganmohan Reddy మీద క్రిందసారి ఎన్నికలకు ముందు హత్యా ప్రయత్నం జరిగింది. శ్రీనివాస్ అనేవాడు హత్యా ప్రయత్నం చేశాడు. అతను 3 ఏళ్ళు జైల్లో ఉండడం అనేటువంటిది నాకు చేయగలను. ఎందుకంటే
హత్యా ప్రయత్నం అనాలంటే ఖచ్చితంగా ఆ దెబ్బ చచ్చిపోతాడు, ఈ దెబ్బ ఇప్పుడు వాడు చావు బతుకుల మధ్య పోయాడు, నిజంగా చచ్చిపోతాడు అన్నప్పుడు మాత్రం హత్యా ప్రయత్నం. లేదంటే చెంప మీద కొట్టడం, లేకపోతే చిన్న గీత గీసుకోవడము, లేదా ఏదన్నా ఒక కర్రొచ్చి కొడితే చిన్నది గాయం అవటం, అది హత్యా ప్రయత్నం అవదు. కానీ వీడు మొట్టమొదటే హత్యా ప్రయత్నాన్ని మొదలుపెట్టాడు. సరే కానివ్వండి,
ఆ కేసులో మామూలుగా హత్యా ప్రయత్నం కేసులో మాక్సిమం అయితే 2-3 ఏళ్ళు జైలు శిక్ష పడేవాడు. కానీ 5 ఏళ్ల ముందు జైలు ఉన్నాడు. ఎందుకని? కేసుకు సంబంధించి ఎటు తేలకపోవడంతో మధ్యలో ఎమ్మెల్యే
ఆడే చెప్తున్నాడండి ఎదవా. నిజంగా ఈ ఎదవకి కొంచెం మానవత్వం ఉంది, కానీ ఆ మానవత్వాన్ని వీడి డబ్బాష మింగేస్తుంది. ఈ ఎదవ ఏమన్నాడండి, ఆడికి మహా అయితే 2 సంవత్సరాలు శిక్ష పడినేమో, 5 సంవత్సరాల నుంచి ఆడు జైల్లో ఉండిపోయాడు, నాకు కూడా చిరాగ్గానే ఉంది ఈ విషయం మాట్లాడడం, ఇది ఎటు తేలకపోవడమే కారణం అన్నాడు. అంటే దాని అర్థం ఏంటండి, ఎటు ఎందుకు తేలలేదు? ఈ జగన్ రెడ్డి అనే వ్యక్తి కోర్టుకి వెళ్ళకపోవడం వల్లే కదా. దాదాపు 5 సంవత్సరాల నుంచి కోర్టుకు అటెండ్ అవ్వలేదు ఇతను. ఇతను కోర్టుకు వెళ్ళకపోవడం వల్ల 5 సంవత్సరాల కుర్రాడు జైల్లో ఉండిపోయాడని ఇదిగో జగన్ పెంచుతున్న కుక్కే చెప్తుంది. ఈ కుక్క ఏముందో మళ్ళీ చూడండి, మళ్ళీ వెనక పెడతాను.
మీద క్రిందసారి ఎన్నికలకు ముందు హత్యా ప్రయత్నం జరిగింది. శ్రీనివాస్ అనేవాడు హత్యా ప్రయత్నం చేశాడు. అతను 7 ఏళ్ళు జైల్లో ఉండడం అనేటువంటిది నాకు చిరాకుగానే ఉంటుంది. ఎందుకంటే ఆ కేసులో మామూలుగా హత్యా ప్రయత్నం కేసులో మాక్సిమం అయితే 2-3 ఏళ్ళు జైలు శిక్ష పడలేము. కానీ 5 ఏళ్ల నుండి జైల్లో ఉన్నాడు. ఎందుకని? కేసుకు సంబంధించి ఎటు తేలకపోవడంతో మధ్యలో ఎన్ఐఏ దర్యాప్తు
నిజంగా హత్యా ప్రయత్నం అయితేనే 2-3 ఏళ్ళు అన్నాడు. అది హత్యా ప్రయత్నం కాదండి, అది 307 కాదు, 324. చిన్న గీత. దాన్ని జగన్ అన్న ఇంకా ఎక్కువ వేయించుకుని విషప్రయోగం అదే ఇదని చెప్పి 9 గుట్లు వేయించుకున్నాడు సింపతి కోసం. ఆ సింపతి కోసం ఆయన ఆడిన డ్రామా అయితే నిజంగా మనిషి అన్నవాడు ఎవడన్నా ఆ డ్రామా తెలుసుకుంటే అండి, ఈ విషయంలోనే ఇంత డ్రామా ఆడాడంటే ఈయన మిగతా విషయాల్లో ఎంతెంత డ్రామాలు ఆడుతున్నాడో, అది ఒక అమాయకుడు, ఒక దళిత యువకుడి మీద, ఒక చిన్న దళిత కుటుంబం మీద, వాళ్ళ మీద ఇతను ఇంత క్రూరత్వం చూపిస్తున్నాడంటే సమయం వస్తే మిగిలిన వాళ్ళ మీద ఎంత దారుణంగా ఇతను ప్రవర్తిస్తాడు, సొంత తల్లి చెల్లిని ఎందుకు గెంటేసాడు అనేది ప్రజలందరికీ అర్థమవుతుందండి. ఇది ప్రజలు ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి. దయచేసి ఇంకో విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను. వీలైతే ఈ వీడియోల్ని ఎక్కువ షేర్ చేయడం మొదలు పెట్టండి అయ్యి, ఎందుకంటే ప్రాణాలు తెగించి ఈ విషయాలు బయటపెడుతున్నాం మేము. అందుకని మా ఛానల్స్ మీద ఈ రిపోర్ట్లు కొట్టించడం, స్ట్రైకులు కొట్టించడం, ఫేస్బుక్ పేజ్ ఉంది నాది మహాసేన మీడియా, దాని మీద రిపోర్ట్లు కొట్టిస్తే ఆల్మోస్ట్ బ్లాక్ అయిపోయిందే. మళ్ళీ మా వాళ్ళు దాన్ని వెనక్కి తీసుకురాగలిగారు ఏదో మా టెక్నికల్ టీంతో. ఇలాంటి పరిస్థితుల్లో అంటే నేను చెప్పే విషయాలు బయటికి చేరకూడదు అని వాళ్ళ ఉద్దేశం. దయచేసి మహాసేన మీడియా ఫేస్బుక్ పేజ్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, మంచి రివ్యూ ఇవ్వండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ కూడా మీరు లైక్ చేయటం లేకపోతే ఏదైనా సపోర్ట్ చేసి నేను చెప్తున్న విషయాల్ని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. దయచేసి ఎక్కువ మంది తెలుసుకోవాలి ఇది.
వీటితో 5 ఏళ్ల నుండి జైల్లో ఉన్నాడు. అతన్ని ఆ రీతిలో విడిపించమని అవసరం సుప్రీంకోర్టు దాకా. కానీ ఇక్కడ విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే అతను జగన్ అభిమాని అంటూ వాళ్ళ నాన్నతో ఇంటర్వ్యూ పెట్టారు. అంతకుముందు తెలుగుదేశం కూడా ఆరోపించింది. కానీ వాళ్ళ కుటుంబం అంతా తెలుగుదేశం కుటుంబం. ఇది నెంబర్ 1.
తెలుగుదేశం కుటుంబం అంటానికి కుక్క దగ్గర ఏదైనా ఒక ఆధారం ఉందంటారా? వాళ్ళు జగన్ అభిమానులు అంటానికి ఆ ఊరంతా సాక్ష్యం. ఆ ఊరెళ్ళి నేనే మొత్తం ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ నేను ఎంక్వైరీ చేసి నేను సాక్ష్యం. వాడు జగన్ అభిమాని, వాడు ఇచ్చిన స్టేట్మెంట్లో కూడా నేను జగన్ అభిమాని అని ఉంది. వాడు అక్కడ ఆల్రెడీ హత్య ప్రయత్నం జరగకముందే వైఎస్ఆర్ గారితో ఎంచుకున్న ఫ్లెక్స్లు ఉన్నాయి ఆధారాలు. కానీ ఈ కుక్క ఏమంటుందంటే టీడీపీ ఫ్యామిలీ అంటుంది. ఎంత ఘోరంగా వచ్చిన మాటే కదా, నరవలేని నాలికే కదా, ఈ మాట చెప్తే డబ్బులు వస్తాయి కదా. ఇప్పుడు కోడికత్తి సీన్ అనేవాడు 5 సంవత్సరాల జైల్లో ఉండి మగ్గిపోతే ఈడికేం కావాలి? ఈడు బాగుండాలి, ఈడు పెళ్ళం పిల్లలు బాగుండాలి అంతే. ఆ కోడికత్తి సీన్ తల్లి ఎంత ఏడిస్తే ఈడికెందుకు? జగన్మోహన్ రెడ్డిని అతను చేసే ఆ దారుణాలను ఎంకరేజ్ చేస్తే, సపోర్ట్ చేస్తే, ఇలా జనాలు తప్పుదో పట్టిస్తే ఈడు 3 పూటలు తింటాడు, అది చాలు ఈడికి అంతే.
సరే, అది పక్కన పెడదాం. జగన్ తన అభిమానంతో తల్లి తెప్పించుకున్నాడు అని చెప్తూ వీళ్ళందరూ ప్రొజెక్ట్ చేశారు. మరి అప్పుడు జగన్ ఏం చేయాలి? తన అధికారంలోకి రాగానే అతను విడిచిపెట్టాలి కదా. ఒకప్పుడు నల్లమిల్లి బాబ్జీ, ఎన్టీ రామారావు
రే కుక్క, అతన్ని విడిచిపెట్టేస్తే ఆడు బయటకు వచ్చి నిజం చెప్పేస్తాడని రా కుక్క. అందుకని ఆ కుర్రాడు బెయిల్ వచ్చి రిలీజ్ అయినా మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ జైల్లో పెట్టించారు రా కుక్క. ఆడు వస్తే బయటకు వస్తే వాస్తవాలు బయటకు వచ్చేస్తాయి, ఇతను ఆడిన డ్రామా బయటపడుతుంది, జనాలకు ఆల్రెడీ తెలిసిపోయింది అంతని. కానీ ఇంకా డైరెక్ట్గా ఆడి ద్వారా తెలిస్తే ఇంకా డాష్ అన్నారు, డాష్ అయిపోతాడు జగన్ అన్నని. అందుకని ఆ కుర్రాన్ని బయటికి రానివ్వట్లేదురా కుక్క. ఈ కుక్క ఎప్పుడో ఎన్టీఆర్ గారు అంటే 30 సంవత్సరాల క్రితం జరిగింది ఏదో ఒకటి మెన్షన్ చేస్తుందండి ఒక ఇన్సిడెంట్.
ఒకసారి అది కూడా విందామండి.
చేశారు అన్నటువంటిది ఆరోపణ. ఆయన వేలికి గాయమైందని చెప్పేసి ఎన్నికలంతసేపు కూడా ఆ గాయంతోనే ఆ వేలికి దీంతోనే ఫోటోలు ఇదంతా నడిచింది. ఆ తర్వాత మల్లెల బాబ్జీకి తెలుగుదేశం ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది, అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇచ్చింది. అంటే అది మాత్రం ఎలాంటి నాటకమో కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తనకు తానే చేయించుకుంటే తను వచ్చాక అతను కూర్చోబెట్టుకుని ఉద్యోగం ఇవ్వాలి కదా, అతను జైలు నుంచి బయటకు రావడానికి కూడా ఒప్పుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి. తను
ఒరే కుక్క, ఓకే నువ్వు అన్నదానికి వద్దాంరా. నిజంగా జగన్మోహన్ రెడ్డిని పొడిచాడు కదా ఆ సీను, జనపల్లి సీను, మరి అదే విషయం కోర్టుకెళ్ళి నన్ను పొడిచాడు పలానా ఓడని చెప్పాడికి శిక్ష చేయించచ్చు కదరా కుక్క. నిజంగా జగన్ రెడ్డి చేయించుకోకపోతే ఆ జనపల్లి సీను బయటకు వస్తే జగన్ బండారం బయట పడదు అని భావిస్తే మరి జగన్ కోర్టుకు వెళ్ళాలి కదా కుక్క. ఎందుకు అతను ఒకసారి కూడా కోర్టుకు వెళ్ళడానికి ఎందుకు ఉచ్చపడిపోతుంది జగన్కి? ఎందుకు జగన్ కోర్టుకు వెళ్ళట్లేదు? 5 సంవత్సరాల నుంచి ఎందుకు వెళ్ళలేదు చెప్పరా కుక్క. ఆ తల్లి ఈ పెద్దావిడి చేసేది ఎందుకనుకుంటున్నారు కుక్క? నా కొడుకును వదలండి అని చేయట్లేదు. నా కొడుకు నేరం చేస్తే శిక్షించండి, కానీ నేరానికి తగ్గ శిక్ష చేయండి. అసలు నేరం చేసాడని బాధితుడు కోర్టుకు వచ్చి చెప్పమానండి, జగన్ రెడ్డి కోర్టుకు రమ్మనండి అని దేశ చేస్తున్నా కుక్క. నీకులాగా డబ్బులు ముష్టెత్తే ఆ ముష్టి కోసం మొరగట్లేదురా కుక్క. మబ్బఫున్నాయాలా ఇది ఓ బతుకనంట్రా. అది కూడా ఎదవా, నీకు ఒకవేళ ఏమన్నా ఉంటే పొలిటికల్గా చూసుకోరా, తెలుగుదేశం పార్టీతోనో జనసేన పార్టీతోనో కాంగ్రెస్ పార్టీతో పొలిటికల్గా చూసుకోరా ఎదవా రే కుక్క. ఒక అమాయకమైన దళిత కుటుంబం మీద విషయం కక్కుతున్నావు ఎదవా. ఆ తెల్లని తెలగ ఏడుస్తున్న కనికరం లేదురా మీకు. మీ రాజకీయాల కోసం దళిత కుటుంబాన్ని నిలువునా ముంచేశారు ఎదవల్లారా. మిమ్మల్ని ఏం చేయాలరా అసలు? నిజంగా ఈ రాష్ట్రంలో దళితుడు అన్నవాడికి ఎవరికైనా సిగ్గు ఎగ్గు ఉంటే అసలు ఈ వైసీపీని కానీ నీలాంటి వాళ్ళని కానీ దేకుతారంట్రా? ఎవడో అడుక్కు తినే బుద్ధి ఉన్నవాడు తప్ప, అదంటే ఏదో ఓ 10 రూపాయలు ఇస్తున్నాడు, 20 రూపాయలు ఇస్తున్నాడు అని అడుక్కు తినే బుద్ధి ఉన్నవాడు అయితే తప్ప, ఇన్ని అన్యాయాలు చేస్తా ఉంటే మీరు ఇంతమందిని చంపేస్తుంటే ఇంకా మీ వెనకాల ఎవడైనా ఉన్నాడంటే లేడన్న భావన, ఒకవేళ ఉన్నాడంటే ఆడో పెద్ద బిచ్చగాడే ఉండాలరా.
విచారణ కూడా హాజరు కావట్లేదు. ఇంకా డీప్ గా వెళ్ళాలి, దాని వెనకాల ఉన్న సంగతి ఏంటో తేల్చాలని అతను అడుగుతున్నాడు. కానీ అతను వాళ్ళిద్దరూ ఒకటే అని చెప్తూ ఇంతకాలం చెప్తూ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అనుకూల మీడియా ఆ శ్రీనివాసుని విడిచిపెట్టాలంటూ వార్తలు రాసుకొస్తున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు.
రే కుక్క, ఆ శ్రీనివాస్ విడిచిపెట్టాలంటలే, వాళ్ళ సొంత బాబాయిని లేపేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, సొంత తమ్ముడు ఉన్నాడు కదా, సొంత తమ్ముడు కనీసం అరెస్ట్ అవ్వకుండా నా కన్నుని కాపాడుకున్నాడు కదా, డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన వాడిని భుజం మీద చేసి తిరుగుతున్నాడు కదా, మనుషులు చంపేసిన వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను ఈ జగన్ రెడ్డి. ఆ కుర్రోడు ఏదో కొన్ని గీసాడో గీలేదో కోర్టుకెళ్ళో మాట చెప్పొచ్చు కదా అని అడుగుతున్నారు రా కుక్క. ఎందుకు వచ్చబడుతుంది సీఎంకి? ఎందుకు కోర్టుకు వెళ్ళాడు కుక్క? రే రే బఫూను, ఒకసారి కోర్టుకు వెళ్ళాలి కదా జగన్ గారు. జగన్ గారు కోర్టుకు వెళ్ళి పొడిచాడు, పోవడం లేదు, ఎందుకు పొడిచాడు, పలానా చోట పొడిచాడు అని చెప్పాలి కదరా. ఎందుకు ఒక సీఎంకి ఎందుకు వచ్చబడిపోతుంది? ఆ కోడికత్తి కేసులో కోర్టుకెళ్ళి జరిగిన విషయం చెప్పడానికి ఎందుకు వచ్చబడుతుంది చెప్పరా కుక్క? అదొకటి చెప్పు. సరే, ఒకవేళ నిజంగా ఆ జనపల్సిన తెలుగుదేశం వాడు లేదా తెలుగుదేశం కుటుంబం అయితే మరి ఎరా కుక్క వెళ్ళి శిక్ష చేయించచ్చు కదా. రే బఫూన్ సాయి, జగన్ వెళ్ళి అగో తెలుగుదేశం వాడండి అది శిక్ష చేసేయండి అని సాక్ష్యం చెప్పొచ్చు కదరా. సాక్ష్యం చెప్పడానికి ఎందుకు వెళ్ళట్లేదు? అదొకటి చెప్పు చాలు నాకు. కోర్టుకు వెళ్ళడానికి ఎందుకు వచ్చబడిపోతుంది అదొకటి చెప్పు నాకు.
తెలుగుదేశం వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు, వీళ్ళు వార్తలు రాస్తున్నారు. మరి అప్పుడు ఎవరు మనిషి అవుతాడు? జగన్ అభిమాని అయితే తెలుగుదేశం ఎందుకు చించుకుంటుంది? జగన్ అభిమాని అయితే తెలుగుదేశం మీడియా అంత భుజాన్ని ఎందుకు వేసుకుంటుంది? అది కదా అసలు లాజిక్ ఇక్కడ.
అది కాదురా కుక్క లాజిక్. మాస్క్ అడిగాడని డాక్టర్ని చంపేశారు వైసీపీ వాళ్ళు. అప్పుడు కూడా తెలుగుదేశం సపోర్ట్ చేసింటారు కుక్క డాక్టర్కి. ఆ డాక్టర్ నిలబడి మాట్లాడారు చంద్రబాబు గారు, లోకేష్ గారు. ఇక్కడ శిరోమండం జరిగింది, ఇది ఇసుక మాఫియాని అడిగాడని శిరోమండం చేయించితే వైసీపీ వాళ్ళ వెనకాల కూడా చంద్రబాబు గారు, లోకేష్ గారు మాట్లాడారు రా కుక్క. నిన్న కాక మొన్న సుబ్రహ్మణ్యం చంపేసినప్పుడు కూడా తెలుగుదేశంలో చంద్రబాబు గారు, లోకేష్ గారు వాళ్ళ తరపున మాట్లాడారు రా కుక్క. ఇక్కడ ఈ రాష్ట్రంలో జరిగిన బాధితులు వాళ్ళ దళితులు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ, అబ్దుల్ సలాం కుటుంబంతో సహా ఇక్కడ జరిగిన ప్రతి అన్యాయానికి గురైన ప్రతి కుటుంబంతో, ప్రతి కుటుంబం వెనక తెలుగుదేశం పార్టీ అండగా నిలబడింది రా కుక్క. మీరు పక్కనే చంపుకుంటూ గుండ్లు కొట్టుకుంటూ మీరు ఎంత దారుణంగా నాశనం చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఆ బాధితులైన ప్రజల వైపు తెలుగుదేశం పార్టీ నిలబడిందిరా కుక్క. రే బిస్కెట్ల కోసం ఆశపడే కుక్క. అలా నీలాంటి కుక్కలు ఈ రోజున వచ్చి కష్టంలో ఉన్న కుటుంబాలను చూసి మొరుగుతున్నాయంటే నీ అమ్మ మీది జన్మ మనిషి జన్మ లేకపోతే కుక్కల జన్మ రా మీది? ఎలా పుట్టారా మీరు? 25/10/2018 12:42 నిమిషాలకు విశాఖ ఎయిర్పోర్ట్లో దాడి జరిగిందన్నారు. నిందితుడు శ్రీనివాస్ అదుపులో తీసుకున్న పోలీసులు. 25/10 అంటే సేమ్ డేట్ విమానాశ్రయంలోనే జగన్కి చికిత్స. అదే రోజు 1 గంటకు విశాఖ నుంచి హైదరాబాద్కు బయలుదేరిపోయిన జగన్మోహన్ రెడ్డి 2:30 శంషాబాద్ విమానాశ్రయం నుండి నేరుగా సిటీ న్యూరో ఆసుపత్రికి. రే సాయి, ఒకవేళ నిజంగా దెబ్బ ఉంటే ఇక్కడే చూపించవచ్చు కదరా, ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ అవ్వచ్చు కదరా, ఇక్కడ పోలీసు వాళ్ళకి చూపించి ఇక్కడ కేసు కట్టించవచ్చు కదరా. ఎందుకురా దొంగతనంగా మన సొంత హాస్పిటల్ అయినా సిటీ న్యూరో హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారా? గవర్నమెంట్ హాస్పిటల్ కదా ఎవరైనా వెళ్తారు ఎమ్మెల్సీ చేయించాలంటే. అంటే గాయం పెద్ద చేసుకోవడానికి, గాయం తీవ్రత పెంచడానికి కదా హాస్పిటల్కి వెళ్తా మన సొంత హాస్పిటల్కి. ఎవరిని మోసం చేస్తారా ఇంకా మీరు? 2:45 చికిత్స ప్రారంభించిన వైద్యులు జగన్ క్షేమంగా ఉన్నారంటూ 9 కుట్లు పడ్డాడు వైద్యులు ప్రకటన. ఎక్కడ రాసని కనీసం ఏదైతే షర్ట్ ఉందో షర్ట్కి చిన్న చిరుగుడు లేకుండా 9 కుట్లు ఎలా పడిపోయారా? అదే రోజున Visakha commissionerate north ACP Nageswararao ఆధ్వర్యంలో సిట్ ఏర్పాటు. సిట్టు న్యూరో ఆసుపత్రికి సిట్ అధికారులు వెళ్ళగా వాంగ్మూలం ఇవ్వడానికి జగన్ నిరాకరించారు. ఎందుకురా? ఏ పోలీసులు వెళ్తే సిట్ వెళ్తే ఎందుకు వాంగ్మూలం ఎవరు? నిజంగా జరుగుంటే అవును మనం వాంగ్మూలం ఇస్తాం, పని చేశారా లేదా అని తర్వాత కదా తెలుస్తుంది. ముందే ఇవ్వం మేము, మాకు అసలు ఇక్కడ పోలీసే వద్దు, మాకు కేవలం కేంద్ర దర్యాప్తు సంస్థ. ఎందుకురా? ఇక్కడ న్యాయం జరిగిందో లేదో ఇంకా చూడకుండానే ఇక్కడ ఇస్తే, ఇక్కడ స్టేట్ పోలీస్కి ఇస్తే వీళ్ళు మొత్తం తవ్వి లాగేస్తారనే కదా కూపి. కేంద్ర దర్యాప్తు సంస్థ అయితే రావడానికి లేట్ అవుతుంది, వాళ్ళు అన్ని తీసుకునేటప్పుడు ఈ సాక్ష్యాలన్నీ తారుమారైపోతాయి కదా. మధ్యాహ్నం ఆసుపత్రి నుంచి జగన్ డిశ్చార్జ్. 26 అంటే మరుసటి రోజు నిందితుడు శ్రీనివాసరావుకి 14 రోజులు రిమాండ్ విధించిన కోర్టు, అడవరంలోని సెంట్రల్ జైలుకి తరలింపు. 29 కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ని కలిసి లేఖ రాసిన జగన్ కేంద్ర హోంమంత్రికి రాశాడు. ఇంత చిన్న గాయం అయితేనే అంటే వీళ్ళు చేసుకున్న పబ్లిసిటీ ఆ తీరుతెన్నులు గమనించండి ఒకసారి. అంటే 31వ తారీఖున కేంద్ర స్వతంత్ర దర్యాప్తు సంస్థ విచారణ కోరుతూ హైకోర్టులో జగన్ పిటిషన్. అదే టైంకి వెంటనే అక్కడ కేంద్ర హోంమంత్రికి ఇచ్చేశాడు, ఇక్కడ హైకోర్టులో పిటిషన్ వేశాడు కేంద్ర దర్యాప్తు సంస్థ కావాలని. 31 పలువురు జాతీయ స్థాయి నాయకులు కలిసి మద్దతు తెలపాలనుకున్న వైసీపీ ఎంపీలు ఓ కులం మన జాతీయ నాయకుల దగ్గరికి వెళ్ళిపోయారట. అంటే అక్కడ మా ఊరికి సూదుకుచ్చుకుంది, మీరు అందరూ మద్దతు తెలియజేయండి. బాబాయ్ ముక్క ముక్కలుగా నరికితే ఒక్కడు మాట్లాడలేదు.
ఓ దళితులు చంపేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ వాడితే ఈ నా కొడుకులు ఒక్కడు కూడా కేంద్ర దర్యాప్తు సంస్థల దగ్గరికి వెళ్ళలేదు, కేంద్రంలో ఏదో సహాయం కోరలేదు, ఏమి చేయలేదు. ఇంత గీత పడితేనటండి కేంద్ర మొత్తం నాయకులందరి దగ్గరికి వెళ్ళిపోయారు, జాతీయ నాయకుల దగ్గరికి. అంటే ఏంటి బిల్డప్, హంబక్ బిల్డప్. ఇంత దారుణంగా పబ్లిసిటీ క్రియేట్ చేస్తే తప్ప అమ్మో సీఎం జగన్ చంపేపోయారు అని జనం నాలాంటి రోజులు నమ్మరు. నాలాంటి రోజులు నమ్మించాలంటే ఈ స్టంట్లన్నీ చేయాలి, చేశారు. నాలాంటి వాళ్ళు నమ్మించారు కూడా, ఎంతో మందిని నమ్మించారు ఆ రోజున. శ్రీనివాసరావు బెయిల్ ఇవ్వాలంటూ lawyer Abdul Saleem metropolitan session కోర్టులో పిటిషన్ 4వ తారీఖున, అంటే తర్వాత నెల 4వ తారీఖు 11 నెల 2018 బెయిల్ నిరాకరించారట, రిమాండ్ పొడిగించారు. తిరిగి విజయనగరం జిల్లా మక్కువ మండలంలో జగన్ పాదయాత్ర ప్రారంభించారు మనోడు. దాడి సమయంలో జగన్ ఒంటిపై చొక్కాను అప్పగించాలంటూ జగన్ కు కోర్టు సమన్లు ఇచ్చింది 17వ తారీఖు 11వ నెల 2018న. 19/11/2018 దాడి కేసులో వాంగ్మూలం ఇచ్చేందుకు సిట్ ముందుకు విచారణకు హాజరు కావాలంటూ సిట్ అధికారులు జగన్ కు నోటీసులు ఇచ్చారు. 21వ తారీఖున వచ్చే నెల 27 తర్వాత స్పందిస్తానంటూ సిట్ నోటీసులు బదులుగా లేఖ రాసిన జగన్. ఎందుకలాగా సిట్టు పిలిచింది, ఏమైందో చెప్పండి అంటే 27 తర్వాత వస్తానండి. నిజంగా నేను చంపేపోతే, నిజంగా నీ ప్రాణం తీసేయపోతే నువ్వు వెళ్ళి చెప్తావు కదా, అదే అంత పెద్ద విషయం కాదులేండి, 27 తర్వాత వస్తాను. అలా అంత సింపుల్గా ఎందుకన్నా జగన్ బ్రో ఒకసారి ఆలోచించండి. నిజంగా హత్యా ప్రయత్నం జరిగితే కేంద్ర దర్యాప్తు సంస్థకి, హైకోర్టుకి, కేంద్రంలో ఉన్న జాతీయ నాయకులందరినీ కలిసేసేంత అడావుడు చేసిన జగన్ సిట్టు పిలిచినప్పుడు ఎందుకు వెళ్ళలేదు? 27 తర్వాత వస్తాను తర్వాత చూసుకో, అదే అంత పెద్ద విషయం ఎందుకు చెప్పాడు అలాగా? అదే 11 నెల 23 జగన్ చొక్కాను కోర్టుకు అందజేసిన జగన్ తరపు న్యాయవాది చెన్నారెడ్డి. డిసెంబర్ 7 వరకు శ్రీనివాసరావు రిమాండ్ పొడిగించిన కోర్టు. 23/11/2018 కేంద్ర దర్యాప్తు సంస్థలతో దర్యాప్తు జరపాలంటూ కోర్టులో అనుబంధ పిటిషన్ వేసిన జగన్. 5వ తారీఖు 12 నెల దాడి వివరాలు సీల్ కవర్లు అందించాలంటూ కేంద్రానికి హైకోర్టు ఆదేశం. 31/12 దర్యాప్తులకు ఎన్ఐఏకి అప్పగిస్తూ కేంద్ర ఉత్తర్వులు. 2/1/2019 ఇందులో ఎలాంటి కుట్ర లేదంటూ శ్రీనివాసరావు ముద్దాయి అంటూ విశాఖ సిపి మహేష్ చంద్ర లడ్డా స్పష్టం చేసేటట్టండి. ఎప్పుడు 2019లో చెప్పాడట, ఏమీ లేదు, ఎవరు కుట్ర లేదు. అది కూడా 2019 1వ నెల జనవరిలో అప్పుడు చెప్పాడట మహేష్ చంద్ర లడ్డా. తర్వాత 2019 ఎన్ఐఏ అభ్యర్థన మేరకు విశాఖ కోర్టు నుంచి విజయవాడ కోర్టు కేసు బదిలీ. 10/1/2019 శ్రీనివాసరావు బెయిల్ పిటిషన్ తిరస్కరణ. 18/1/2019 ముగిసిన ఎన్ఐఏ కస్టడీ, నిందితుడు శ్రీనివాస్ రాజమండ్రి సెంట్రల్ జైలు తరలింపు. 23/1/2019 శ్రీనివాసరావే ప్రధాన ముద్దాయి అంటూ ఎన్ఐఏ ఛార్జ్షీట్. 23 2019లోనే వేసింది. అవునా, ఆ గీత గీసుకోవడానికో లేకపోతే ఇంకో దానికో కారణం ఆడే అన్నప్పుడు అన్నాడికి బెయిల్ ఇవ్వాలి కదండి. 2019లో చెప్పేస్తే ఇప్పటికి 2024 వచ్చింది, అంటే 5 సంవత్సరాల పాటు కనీసం బెయిల్ ఇవ్వలే. ఏ చట్టంలో ఉందండి ఇలాగా? ఇలా ఇదే పరిస్థితులు ఇంకోటి ఎవడన్నా ఇరుక్కున్నా అదే బతుకు కదా, అయిపోయినట్టే కదా వాళ్ళ సినిమా. ఇంకా 14/2023 కోర్టుకు జగన్ రెడ్డి రావాలని కోర్టు సూచించడంతో హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని ఒక పిటిషన్. ఎన్ఐఏ సరిగా దర్యాప్తు చేయకుండానే విచారణకు సిద్ధమైందంటూ జగన్ రెడ్డి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఎన్ఐఏ దర్యాప్తు అడిగింది నువ్వే కదా జగన్ రెడ్డి, నువ్వే అడిగి వాళ్ళ దర్యాప్తుని మళ్ళీ నువ్వే శంకింతే ఇదేం లెక్క?
గతంలో వివేకానంద రెడ్డి గారి కోసం సిబిఐ కావాలన్నా ఫస్ట్ కావాలని హైకోర్టులో పిటిషన్ వేసాం. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వద్దు నాకు సిబిఐ వద్దని చెప్పి పిటిషన్ తీసుకున్నాం. ఏంటే ఈ మాటలు, ఇన్ని మాటలు మార్చడం? ఒక్క మాట మీద ఎప్పుడన్నా ఏ రోజన్నా ఉన్నారా మీరు? ఇన్ని మాటలు మార్చి ఆ కుటుంబాన్ని అంత శోభ పెడుతూ మళ్ళీ మళ్ళీ ఆ కుటుంబం మీద బురదలెత్తావా జగన్ రెడ్డి? ఆ కుటుంబం మీద ఆడు తెలుగుదేశం కూడా అన్నట్టు, అందుకే తెలుగుదేశం అంటే బాధితుడికి తెలుగుదేశం పార్టీ సపోర్ట్ కూడా అందనివ్వ. ఇంకా ఒకవేళ ఎవడన్నా బాధితుడు అడిగానా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేద్దామని వస్తే అగో వాళ్ళే చేయించారు, అందుకే తెలుగుదేశం సపోర్ట్ వస్తున్నారని ఆ బాధితుడికి సహాయం కూడా అందనివ్వకుండా ఎంత ఘోరంగా క్రియేట్ చేస్తున్నారో ఆలోచించండి. తలుచుకుంటుంటే గుండె తరుక్కుపోతుందండి. రాజకీయాలు గీజకీయాలు పక్కనట్టండి బాబు, రాజకీయాల తర్వాత. కానీ మనుషులు మన కళ్ళ ముందు ఇంత ఘోరం జరుగుతున్నా, అదే జగన్మోహన్ రెడ్డి అదే ఇలాంటి సాయిగళ్ళు అంటూ అడ్డు పెట్టుకుని ఇలా చేస్తున్నా, మరి అది మన కళ్ళకు కనపట్లేదంటే మన కళ్ళు అంత కొవ్వెక్కిపోయా, లేకపోతే ఈ కులం దొరతో మతం దొరతో దోలకి కొట్టుకుంటున్నావా? ఏం జరుగుతుంది అసలు? ఇప్పటికి ఇంకా అలాంటి నేరస్తులు సపోర్ట్ చేస్తున్నారంటే నేను రాలేనన్నాడు కోర్టుకి, 5 సంవత్సరాల నుంచి కోర్టుకి వెళ్ళట్లేదు. ఆలోచించండి. మరి నిజంగా అతను తెలుగుదేశం కూడా అయితే మరి ఎందుకు కోర్టుకు వెళ్ళరు? ఇదిగో ఈ తల్లిని చూడండి ఒకసారి.
కాగా శ్రీను కుటుంబ సభ్యుల దీక్షపై పోలీసులు డేగ కన్ను వేశారు. kodi kathi srinu తల్లి, సోదరుడిని అరెస్ట్ చేసేందుకు పోలీసులు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. దీక్ష
కోర్టుకు సాక్ష్యం చెప్పబోయా అని దీక్ష చేస్తుంటే వాళ్ళ మీద పోలీసులు ఎంత అటాక్ చేస్తున్నారు చూడండి. ఒక అమాయకమైన కుటుంబం, ఒక నిస్సహాయమైన దళిత కుటుంబం, ఆ కుటుంబం మీద అంత ఒత్తిడి చేస్తున్నా మరి ఇదే వైసీపీలో ఎస్సీల పేరుతో అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ భిక్షతో ఎమ్మెల్యేలైన వాళ్ళు ఉన్నారు, మంత్రులైన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. ఒక్కడ కూడా స్పందించట్లేదయ్యా. ఎంత ఘోరమా! వాళ్ళు ఏం అడగట్లే, మా కొడుకును వదిలేయండి అంటలే, తప్పు చేసినా ఆయన్ని క్షమించి వదలండి అంటలేదు, తప్పు చేశాడా అన్న కోర్టుకు సాక్ష్యం చెప్పంటున్నారు. జగన్ రెడ్డి ఇన్ని మీటింగ్లు తిరగడానికి అతను ఖాళీ ఉంది, పరదాలు వేసుకుని చెట్లు నరికించేసి బోర్లను పెళ్లిళ్ళకి తిరుగుతున్నాడు, పేరెంటాళ్ళకి తిరుగుతున్నాడు. ఒక్కసారి కోర్టుకెళ్ళి ఎస్ are no ఏదో ఒకటి చెప్తే అయితే అతను నిర్దోషిగా బయటకు వస్తాడు, లేదా బెయిల్లో బయటకు వస్తాడు కదయ్యా. ఇదే ఈ బఫున్ సాయిగల్ లాంటి అన్ని సంవత్సరాలు జైల్లో తోసెత్తే ఆ జైల్లో ఉన్న ఆ చప్పదనంతో ఉన్న ఆ తిండి తింటూ నాలుగు గోడల మధ్యలో కుటుంబానికి దూరమై ఆ ఏడుస్తూ వాడు గడిపిన రాత్రులు ఉంటాయి చూడండి. ఆ పాపం జగన్ రెడ్డిని ఇలా సపోర్ట్ చేసుకొస్తాను ఇలాంటి సాయిగాళ్ళు లాంటి వాళ్ళకి తగలదండి. నువ్వు నిరపరాధిని జైల్లో పెడితే అది నాలాంటి వాళ్ళకైతే మా మనిషి అన్న ఎవరికన్నా బాధేస్తుంది కదా, అరే ఏం తప్పు చేశారు, ఇక్కడ మర్డర్లు చేసిన వాళ్ళే బయట తిరుగుతున్నారు, మర్డర్ చేసిన వాళ్ళే జగన్ ఎంకరేజ్ చేస్తున్నాడు. పోనాడు ఒకవేళ తెలుగుదేశం నాయకుడు అనుకోండి, ఆ తెలుగుదేశం నాయకుడు కాబట్టి ఏదో కసి తీర్చుకుంటున్నాడు, గతంలో ఆడు ఏదో అని ఉంటాడు అంటే ఒక అర్థం ఉంది. అరే రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు, వైసీపీ అభిమానులు, జగన్ అభిమాని, ఇంత ఘోరమా? అలాగ ఒకసారి అనిపిస్తుంటుందండి, దేవుడు ఇలాంటివన్నీ చూసి ఆయన లేట్ చేస్తాడు ఎందుకా అని ఆయన ఇచ్చే జడ్జిమెంట్. ఆ తెలుగుదేశం వాడికి అందుకే తెలుగుదేశం సపోర్ట్ చేస్తుంది, ఆ తెలుగుదేశం వాడు ఏంటంటే బఫున్ సాయి డబ్బులు ఇస్తే ఏ గడ్డన్నా కరిచే ఇలాంటి ఎదవలు ఇలాంటి కుక్కలు ఉన్నంతకాలం ఈ ఆంధ్రప్రదేశ్ని బాగు చేయడం చాలా కష్టం అండి. అక్కడికక్కడ అబద్ధాలు ప్రచారం. నేను ఎందుకు జగన్ రెడ్డి ఏమంటున్నాడు, ఈ పేదలకి పెత్తందారులు కట, ఈ తెలుగుదేశం పార్టీ పెత్తందారులట. ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి పక్కన చంపుకుంటూ వెళ్ళిపోతున్నాడు జనాల్ని. ఆ చనిపోతున్న బాధితులకి ఆ కుటుంబాలకి అండగా ఉంటూ వస్తుంది తెలుగుదేశం పార్టీ. బాధితుల వైపు అలాగే పేదల వైపు నిలబడుతున్న తెలుగుదేశం పార్టీ ఏమో పెత్తందారులట. ఎవడైతే చంపేస్తున్నాడో, ఎవడైతే గుండ్లు కొడుతున్నాడో, ఎవడైతే డెడ్ బాడీ డోర్ డెలివరీ చేస్తున్నాడో వాళ్ళ పక్షాన్ని నిలబడ్డ జగన్ రెడ్డి పేదల పాలిటి పెన్నిదట. చెప్పడానికి అతనికి ఎలాగే సిగ్గులేదు, కనీసం విని నమ్మటానికి మనకన్నా సిగ్గుండాలి కదా.
అతనంటే రాజకీయ నాయకుడు జగన్, ఏం చెప్పైనా మళ్ళీ గెలవాలి, అధికారంలో ఉండాలి, నేను దోచుకోవాలనుకుంటాడు. కాబట్టి ఏదైనా చెప్తాడు అతను, ఆధారాలు లేకుండా. ఇన్ని ఆధారాలు మాలాంటి వాళ్ళు చూపిస్తున్నప్పుడన్నా ఇంకా మనం కళ్ళు తెరుచుకోకుండా కొవ్వి కొట్టుకుంటా ఉంటే ఎవడు మాత్రం మార్చగలరండి? దయచేసి ఈ వీడియో నేను మాట్లాడుతున్నది మీరు ఏ ఛానల్ చేసినా మా వాళ్ళు ఏదైనా స్ట్రైక్ కొట్టడం కానీ, కాపీ రైట్ ఏదైనా సంథింగ్ క్లైమ్ లేదు, అవి ఏమీ మేము చెయ్యం. దయచేసి ప్రాణాలు తెగించి బయటపడుతున్న ఇలాంటి వాస్తవాల్ని మీ ఫేస్బుక్ ద్వారా, మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ప్రమోట్ చేయాల్సిందిగా మీ అందరినీ హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మా ఛానల్స్ ఎప్పుడు ఆగిపోతే తెలియదు, అంత ఘోరమైన దాడి చేస్తున్నారు ఈ ఛానల్స్ మీద. ఎందుకంటే ప్రజలకు తెలిసిపోతే చెప్పేస్తున్నాం వాస్తవాలని. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, ఆ అమాయక కుటుంబం తరపున కనీసం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ మీ మద్దతు తెలియజేయాలని మీ అందరికి కూడా శిరస్సు వంచి నేను రెండు చేతులు జోడించి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.